మ్యూజిషియన్స్తో నేను మాట్లాడుతున్నప్పుడు ఒక విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది కాబట్టి నేను అది ప్రస్తావించదలుచుకున్నాను. వారంతా మ్యూజిషియన్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఫలానా దైవజనుడు, ఫలానా దైవజనుడు, ఫలానా దైవజనుడు ఒక లిస్టు చెబుతారు. వీళ్ళంతా కూడా మాకు రావలసినటువంటి ప్రోగ్రాంకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకుండా బిగబట్టేసి వాళ్ళు మమ్మల్ని ఏడిపిస్తూ ఉంటారు. చ-, ఎగ్గొట్టేసినటువంటి దైవజనులు అనేక మంది అని చాలామంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, నేను మాట్లాడినటువంటి ప్రతి మ్యూజిషియన్ కూడా ఒక లిస్టు చెబుతూ ఉంటారు. ఇది సాక్ష్యాన్ని కోల్పోవటం కదా దైవజనులు.
మరి మీరు కేవలం మ్యూజిక్ దగ్గర చెప్పారు. బయట ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ పబ్లిక్ మీటింగ్ వల్ల ఎంతమంది నష్టపోతారో నేను కళ్ళారా చూశాను. ఒక షామియానా వాడితే ఇంతని మాట్లాడతారు, లాస్ట్ మినిట్లో అంత ఇవ్వరు. ఒక పాంప్లెట్ ప్రింట్ చేస్తాకు వెళ్ళినప్పుడు ఆ పాంప్లెట్కి ఇవ్వాల్సినంత ఇవ్వరు, ప్రింటింగ్ ప్రెస్లో ఇవ్వాల్సినంత ఇవ్వరు, ఆ కుర్చీలు రెంట్కి తెచ్చినప్పుడు ఇవ్వాల్సినంత ఇవ్వరు, ఆ మైక్ సెట్లు తెచ్చుకున్నప్పుడు ఇవ్వాల్సినంత ఇవ్వరు, మీరు అన్నట్టు మ్యూజిషియన్స్కి ఇవ్వాల్సినంత ఇవ్వరు. ఆ ఏర్పాట్లు చేసేవాళ్ళు సౌండ్ సిస్టమ్ వాళ్ళు కానీ, లేకపోతే ఆ వంట చేసేవాళ్ళు కానీ, ఆ కెమెరామెన్ కానీ, ఒక ఒక ట్యాగ్ ఉంది మన వాళ్ళ దగ్గర. Not every one, but కొంతమంది ఆ ట్యాగ్ వాడుతున్నారు. ఏంటంటే లాస్ట్లో అంత ఇవ్వలేను, మరి దేవుడి పని కదా, నువ్వే కొంచెం సర్దుకొని దేవుడి పని చేయి, దేవుడిని దీవిస్తాడు. సో దేవుడిని దీవిస్తాడు, దేవుడి పని సర్దుకొని చేయి అన్నప్పుడు మరి నువ్వెందుకు సర్దుకుంటున్నావు? నువ్వన్నావు మరి ఒక దాంట్లోనే సర్దుకోవాలి, అందరూ సర్దుకుంటున్నారు కరెక్టే, మరి నువ్వు అందరినీ సర్దుకోమని చెప్పేసి నువ్వు పాపం గడిపేస్తున్నావు. దానివల్ల ఏమవుతుందో తెలుసా? బయట క్రైస్తవేతరుల దగ్గర సాక్ష్యం పోతుంది. I heard a comment from a shamiana person. Christian meetings అంటే షామియానా ఇవ్వకూడదని డిసైడ్ అయ్యానండి, because వాళ్ళు అబద్ధాలు చెప్తారు, వాళ్ళు మాట్లాడతారు, తీరా చివర్లో అంతా ప్యాకప్ చేసుకునేటప్పుడు ఇంతే, ఇంత మించి ఇవ్వలేను, దేవుడి పని హెల్ప్ చేయండి, వెళ్ళిపోతారు. కొంతమంది ఆర్గనైజర్స్ అయితే కనపడరు కనపడరు. అది పెట్టిన వాడు ఎక్కడున్నాడో ఎవడో కూడా తెలియదు. ఆ యూత్ ఉంటారే యాక్టివ్ రోల్ ప్లే చేసేవాళ్ళు, వాళ్ళు తిట్లు తింటా ఉంటారు ఈ క్లయింట్ దగ్గర. ఇవి మనకి సాక్ష్యాలు ఎందుకు అవుతాయి? ఇవి మనకి మచ్చలు, చెడ్డ సాక్ష్యాలు. So sad things we are talking about.